జై శ్రీమన్నారాయణ, నమస్తే. మొత్తానికి చాలా సుదీర్ఘమైన ప్రయాణం తర్వాత శ్రీరంగ ద్వీపం చేరుకున్నాం. రంగనాథుడి దర్శనం తర్వాత మనం అఖిలాండేశ్వరి దర్శనం చేసుకోవాలి. ఇంకా మనం వచ్చిన ట్రైన్ ఇదే వెళ్ళిపోతూ ఉంది. శ్రీరంగ ద్వీపంలో అడుగు పెట్టాం. ఈ పుణ్యభూమిలో అడుగు పెట్టగానే మనసు చాలా సంతోషంతో పులకించిపోయింది. ఒక్కసారి నేల మీద అడుగు పెట్టగానే సాష్టాంగం పడి నమస్కారం చేసుకున్నాను. అయితే నేను డైరెక్ట్గా లక్నో నుంచి వచ్చేసాను అన్నమాట ఇక్కడికి. శ్రీ చెన్నై దిగి చెన్నై నుంచి శ్రీరంగం ట్రైన్ ట్రైన్ ఎక్కాను, వైగై ఎక్స్ప్రెస్. అయితే రేపు ఉదయం శ్రీరంగనాథ స్వామి దర్శనం చేసుకొని అక్కడి నుంచి సమయపురం మారియమ్మ దర్శనం చేసుకొని ఎల్లుండి శుక్రవారం అవడం వల్ల జంబుకేశ్వరం వెళ్ళి అఖిలాండేశ్వరి దేవిని అలాగే జంబుకేశ్వర స్వామిని దర్శనం చేసుకునే ప్రయత్నం చేస్తాను. ఇంకా సమయం సమయాన్ని బట్టి ఇంకా మిగతా ఏమన్నా దేవాలయాలు ఉంటే వాటిని కూడా దర్శనం చేసుకుంటాను.
ఇది వచ్చేసి మనం శ్రీరంగం మెయిన్ ఎంట్రన్స్ ఇది. బయట వ్యూ అయితే ఇట్లా ఉంది, కారు పార్కింగ్ అంతా. మనం ఆటోకి వచ్చేసేపటికి ఆటో మనం యాత్రి నివాస్కి అడిగాము. యాత్రి నివాస్కి వచ్చేపటికి వన్ ఫిఫ్టీ అట్లా చెప్తున్నారు. సరే కదా అని ర్యాపిడో ఓపెన్ చేశాను. ర్యాపిడో సౌకర్యం ఉంది. ర్యాపిడోలో అయితే మనకి యాప్లో సిక్స్టీ రూపీస్ చూస్తే ట్వంటీ రూపీస్ ఎక్స్ట్రా తీసుకుంటున్నారు. ఎయిటీ రూపీస్ అయితే తీసుకున్నారు. నాకైతే బయట వాళ్ళు వీళ్ళు చెప్పేదానికంటే పర్వాలేదు అనిపించింది. ఎందుకంటే వాళ్ళు వంద కంటే తక్కువ రానంటున్నారు. మనకు అలా ఒక ట్వంటీ రూపీస్ అయితే సేవ్ అయ్యాయి. మనం ఇలా యాత్రా నివాస్కి అయితే వచ్చేసాము. అక్కడ వాళ్ళ ఫ్రెండ్లీ ట్రీట్మెంట్ చాలా బాగుంది. స్టాఫ్ అంతా కూడా హిందీ రాకపోయినా ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారు. చక్కగా వివరాలు కనుక్కొని మనకి మంచిగా రూమ్స్ అయితే ఇచ్చారు. ఐడి కార్డు అడిగారు, ఐడి కార్డు తీసుకున్నాను. ఎన్ని రోజులు ఉంటామంటే మనం యాక్చువల్లీ వాళ్ళైతే ట్వంటీ ఫోర్ అవర్స్ మట్టుకే ఇస్తామని చెప్పేసి వేరే చోట్ల చెప్పినా మనకైతే టూ డేస్కి ఇచ్చారు రూము. టూ డేస్కి వచ్చేసి మనకి thousand rupees room cost, five hundred వచ్చేసి అడ్వాన్స్గా తీసుకొని ఉంచారనమాట వాళ్ళ దగ్గర. మన దగ్గర అమౌంట్ లేకపోతే వాళ్ళు ఫోన్పే చే అంటే వాళ్ళకి ఫోన్పే లేదు, అయినా వాళ్ళు ఫోన్పే చేయించుకోవడానికి వేరే అతను ఫోన్పే చేయించుకొని మరి మనకి హెల్ప్ చేశారు. చాలా మంచిగా అనిపించింది అట్లా వాళ్ళు మంచిగా రిసీవ్ చేసుకోవడం. కాకపోతే గ్రేట్నెస్ ఏంటంటే మనం వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా మన తెలుగు వాళ్ళు అంటూ ఒకళ్ళు ఉంటానే ఉంటున్నారు. చెన్నైలో చాలామంది తెలుగు వాళ్ళు కనిపించారు, అట్లాగే శ్రీరంగంలో కూడా తెలుగు వాళ్ళు ఉన్నారు. ఇది వచ్చేసి మన యాత్రా నివాసు, చాలా నైట్ వ్యూ చాలా బాగుంది. అట్లానే అక్కడ పేపర్ తీసుకొచ్చి ఇక్కడ సూపర్వైజర్కి ఇస్తే తను ఎంటర్ చేసుకుని మనకు రూమ్ అలాట్ చేస్తున్నాడు. నాకు రూమ్ తెలియక చుట్టూ తిరిగి వెళ్ళవలసి వచ్చింది. యాక్చువల్లీ that వాడు లెఫ్ట్ సైడ్ అన్నాడు, నేను నా లెఫ్ట్ సైడ్ అనుకొని ఇట్లా దీని చుట్టూరు కూడా ప్రదక్షిణ చేసుకుంటూ వెళ్ళాను. What ever it, మొత్తానికి చాలా నీట్గా ఉన్నాయి. ఎవరో దోమలు ఎక్కువ ఉన్నాయన్నారు కానీ దోమలు కూడా ఏమి ఇబ్బంది పెట్టట్లేదు. చాలా బాగానే ఉంది రూమ్స్ అంతా కూడా. మనకి ఇచ్చిన రూమ్ కూడా ఆ మనీకి ఎఫర్టబులే.
టూ డేస్కి థౌజండ్ అంటే మనం బయట ఎక్కడా కూడా ఈ కాస్ట్లో మనకు రూమ్స్ దొరకట్లేదు. ఎక్కడైనా వన్ డే లీస్ట్లో లీస్ట్ ఉంటే పన్నెండు వందలు ఉంది, అంతకంటే తక్కువ లేదు. కాకుంటే టెంపుల్ నుంచి కొంచెం దూరం అనిపిస్తుంది ఇది. What ever it, ఎవరైనా ప్రిఫర్ చేయాలనుకుంటే దయచేసి ఇదే ప్రిఫర్ చేయండి, మీకు బాగుంటుంది ఫ్యామిలీతో వస్తే. ఎందుకంటే అమౌంట్ సేవ్ అవుతుంది, మనీ పరంగా వర్త్ అనిపిస్తుంది. ఇంకా టెంపుల్కి కనుక మనం వెళ్ళిపోయినట్లయితే రాత్రి ఎయిట్ థర్టీ వరకు దర్శనానికి లోపలికి అలౌ చేస్తున్నారు. నైన్ వరకు దర్శనం అలౌ ఉంటుంది. మిగతా ఉపాలయాలన్నీ కూడా క్లోజ్ చేసే ఉంటున్నాయి. ఇది స్వామివారి ధ్వజస్తంభం. అసలు చూడంగానే నాకు చాలా సంతోషం అనిపించింది. కనీసం ఇప్పుడు మతాలుగా చెప్పబడుతున్న ఏ మతం కూడా ఈ ధ్వజస్తంభానికి ఉన్నటువంటి వయసు ఉండి ఉండదు మేబీ. ఎందుకంటే సుమారుగా ఈ ధ్వజస్తంభానికి ఒక మూడు నాలుగు వేల సంవత్సరాల వయసు ఉండొచ్చు. ఆలయం చాలా చక్కగా, అందంగా, అద్భుతంగా నిర్మించారు. ఎక్కడ చూసినా మంచి శిల్పాలతో చాలా సంతోషంగా ఉంది. ఇది స్వామివారి ప్రధాన ద్వారం. మనం ఇక్కడ జయ విజయులు కూడా చూడవచ్చు. ఆలయం చుట్టూరు కూడా అసలు కన్ను తిప్పుకోలేనంత బాగుంది. ఇంకా ఈ మండపం దాటితే స్వామివారి దర్శనం అవుతుంది అనమాట. ఇదిగోండి, ఈయన జయుడు, స్వామివారి ద్వారక పాలకులు. అటువైపు విజయుడు ఉన్నారన్నమాట. అసలు ఎంతో సంతోషం అనిపిస్తుంది. ఈ గుమ్మం దాటి లోపలికి వెళ్తే స్వామివారిని చూసేయచ్చు మనం. అయితే దర్శనం బయటకు వచ్చిన తర్వాత మనకి బయట నుంచి పరవాసుదేవస్వామి కనబడతారు. గర్భాలయంలోకి అందరికీ ప్రవేశం ఉండదు కదా, అందరికంటే అన్ని జీవరాశులకి. అట్లా గర్భాలయంలోకి ప్రవేశం లేనటువంటి భూత ప్రేతాలు కానీ పక్షి పశుపక్షాదులు కానీ కూడా స్వామివారిని ఇలా విమాన గోపురం నుంచి దర్శించుకోవచ్చు. ప్రత్యేకించి ఈ విమానానికి ఒక అద్భుతమైన స్టోరీ ఉంది. దాన్ని మనం రేపటి వీడియోలో ఖచ్చితంగా మీ అందరికీ చెప్తాను. నేను మొదటి డే శ్రీరంగం దర్శనం నాకు ఇట్లా పూర్తయింది. స్వామిని రెండుసార్లు మనస్ఫూర్తిగా దర్శనం.